Rebel star Prabhas తో నాగశ్విన్ తీసిన మూవీ kalki two eight nine eight A D. కేవలం ప్యాచ్ వర్క్ మాత్రమే బ్యాలెన్స్ ఉంది. దీపికా పదుకొనే, దిశా పటాని, అమితాబ్, kamal haasan ఇందులో నటిస్తే దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ గెస్ట్ రోల్స్ వేశారు. అంతవరకు బానే ఉంది. కానీ లోకనాయకుడు kamal haasan తన పాత్ర గురించి చెబుతూ చెబుతూ kalki సీక్వెల్ విషయంలో కొంప ముంచేశాడు. ఇక డైరెక్టర్ నాగశ్విన్ కూడా ఏం చేయలేనంతగా డ్యామేజ్ చేశాడు. అదెలా? Take a look.
Kalki two eight nine eight A D movie May తొమ్మిదిన వస్తుందా, వాయిదా పడుతుందా? ఈ ప్రశ్నలకు టూ త్రీ వీక్స్లో పక్కా ఆన్సర్ దొరికే ఛాన్స్ ఉంది. కానీ ఈలోపు kalki సీక్వెల్ kalki two తాలూకు ఒకే ఒక అంశం ఫిల్మ్ టీం కొంప ముంచేలా ఉంది. అదే ఇందులో తను వేసిన పాత్ర గురించి చెప్పి లోకనాయకుడు kamal haasan కుండ బద్దలు కొట్టాడు. ఇందులో తను గెస్ట్ రోల్ వేస్తున్నా అన్నాడు. దీంతో మరి kalkiలో విలన్ ఎవరనే చర్చ రెండు రోజులుగా నడుస్తోంది. అయితే ఇప్పుడు సమస్య ఎవరు విలన్ అనేది కాదు, kamal haasan విలన్ కాదు, కేవలం గెస్ట్ రోల్ అయితే kalki సీక్వెల్ పరిస్థితి ఏమిటని ఇది అసలు సమస్య. ఎందుకంటే kalkiని పూర్తి చేసే టైంలో సడన్గా కమల్ హాసన్ని సీన్లోకి తీసుకొచ్చాడు డైరెక్టర్ నాగశ్విన్. దీంతో kalki టూలో అసలు విలన్ కమల్ కాబట్టి ఆ పాత్రను మొదటి భాగంలో పరిచయం చేస్తున్నారనే చర్చ జరిగింది. తీరా చూస్తే కమల్ విలన్ కాదు, గెస్ట్ రోల్ అనడంతో తను విలన్ కాకపోతే kalki టూ కోసం తనని తీసుకోకపోతే అసలు kalki సీక్వెలే లేనట్ట అనే డౌట్లకు గేట్లు తెరుచుకున్నాయి.